భలే భలే అలరించే కథలకు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం చెప్పుకోబోతున్న కథ చందమామలోంచి అతి నిదానం.
రఘువీరుడనేవాడు ఒక జమీందారు ఇంట్లో ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటూ ఆయన ఇచ్చేదాని మీద జీవిస్తున్నాడు. అయితే జమీందారు దగ్గర జీవితం అతడికి కత్తి మీద సాములా ఉన్నది. కావడానికి జమీందారు చాలా మంచివాడు. రఘువీరుడి కుటుంబాన్ని ఆయన సొంత కుటుంబంలా చూసుకుంటున్నాడు. అన్నీ బానే ఉన్నాయి. కానీ జమీందారు నిదానంలో కూడా మరీ అతి నిదానం. మనిషి మీద పిడుగు పడుతున్నా తాను నిమ్మకు నీరెత్తినట్టు ఉంటాడు. అలాగని ఏదీ పట్టించుకోకుండా ఉండడు. ఆయనకు అన్ని వ్యవహారాలు కావాలి. ఊళ్ళో సోమయ్య అనే రైతు కూతురు పెళ్లి జరిగింది. ఆ పెళ్లికి పందిళ్ళు తానే వేయిస్తానని జమీందారు సోమయ్యకు చెప్పాడు. పెళ్లి రోజు దగ్గర పడుతున్నదిగా సోమయ్య రఘువీరుడి చుట్టూ తిరగసాగాడు. రఘువీరుడు జమీందారుకు ఈ సంగతి చెబితే ఆయన పట్టించుకోకుండా,
తొందరేముందిరా, ఇంకా పెళ్లికి వ్యవధి ఉంది కదా
అనసాగాడు. చివరికి పెళ్లి పందిళ్ళు మగపెళ్లివారు ఆ ఊరు తరలి వచ్చాక వాళ్ళ కళ్ళ ముందే వేయించడం జరిగింది. మగపెళ్లివారు చాలా గింజుకుని సోమయ్యను నానా మాటలు అన్నారు. సోమయ్య వాళ్లకు జరిగింది చెప్పుకుని,
మా జమీందారు గారి మాట కాదని నా అంతట నేనే పందిళ్ళు వేయిస్తే ఇక ఊర్లో బతకలేను. అయినా ఆయన చాలా మంచివాడు. ఎటొచ్చి రఘువీరుడనేవాడు ఆయన వ్యవహారాలన్నీ చూస్తుంటాడు. దేవుడు వరమిచ్చినా పూజారి వరమివ్వనట్టు వాడు అన్నిటికీ ఆలస్యం చేస్తుంటాడు
అన్నాడు. తప్పు జమీందారుదే అని తెలిసినా ఎవరూ ఆ మాట పైకి అనలేరు. అలాంటి వారంతా రఘువీరుడి మీద తమ అక్కస్సు తీర్చుకునేవారు. అది రఘువీరుడికి చాలా బాధగా ఉండేది. కానీ రఘువీరుడి కారణంగా తన పరువు నిలబడుతుందని జమీందారుకు తెలుసు. అందువల్ల ఆయన వాణ్ణి ఆత్మీయుల్లా చూసుకునేవాడు. ఒకసారి ఆ దేశపు రాజు పొరుగు గ్రామం మీదుగా వేటకు వెళ్తున్నట్టు తెలిసింది. జమీందారు వెంటనే రఘువీరుడితో రాజుగారికి తమ గ్రామంలో విడిది ఏర్పాటు చేద్దామని చెప్పాడు.
వద్దు బాబు, మహారాజు పరమ కోపిష్టని విన్నాను. ఏర్పాట్లో ఏ లోటు జరిగినా మనకు ఉరిశిక్ష తప్పదు
అన్నాడు రఘువీరుడు భయపడిపోతూ.
మన ఏర్పాట్లలో లోట్లెందుకు జరుగుతాయి
అన్నాడు జమీందారు కోపంగా. రఘువీరుడు మాట్లాడలేదు. మహారాజుకు కబురు వెళ్ళింది. ఆయన సంతోషంగా అంగీకరించాడు. వేట నుంచి తిరిగి వచ్చేటప్పుడు జమీందారు గ్రామంలో బస చేస్తానన్నాడు.
రఘువీరుడి గుండెల్లో రాయి పడింది. జమీందారుకు ఒక బావమరిది ఉన్నాడు. రాజును తమ ఊరికి ఆహ్వానించడం కొరివితో తల గోక్కున్నట్లే అని అతడికి తెలుసు. అతను ముందుగానే రాజుగారి అనుచరులలో కొందరిని మంచి చేసుకున్నాడు. వాళ్లతో తన బావ ఏ పనైనా రఘువీరుడనే వాడికి అప్పగిస్తాడని, ఏర్పాట్లలో ఏదైనా లోటుపాటు జరిగితే అవి వాడు బుద్ధిపూర్వకంగానే చేసేవే అని చెప్పాడు. ఈ విషయం వీలు దొరికినప్పుడు రాజుగారితో చెప్పమన్నాడు. వాళ్ళు సరేనన్నారు. ఈ సంగతి రఘువీరుడికి తెలియదు. జమీందారు నిదాన గుణంలో ఏ మార్పు రాలేదు. రాజు రావాల్సిన రోజు ఆయన విశ్రాంతి భవనంలో ఏర్పాట్లు ఇంకా పూర్తి కాలేదు. అయితే వేటలో రాజు గాయపడడం వల్ల ఒకరోజు ఆలస్యంగా వచ్చాడు. ఆ లోటు అలా తీరిపోయింది. విశ్రాంతి భవనంలోని చక్కని సౌకర్యాలను చూసి రాజు చాలా సంతోషించాడు. రాజు రాత్రికి తనకేం వంటకాలు కావాలో జమీందారుకు చెప్పాడు. ఆయన అంతా శ్రద్ధగా విని తన వంటవాడికి చెప్పాడు. వాడు వంటగదికి వెళ్ళి కొంతసేపటి తర్వాత తిరిగి వచ్చి
కూరల్లో రాజుగారు కుంకుమ పువ్వు వాడమన్నారు. అది లేదు, వెంటనే తెప్పించండి.
అని చెప్పాడు. ఈ విషయం జమీందారు రఘువీరుడికి రాత్రి అయ్యాక చెప్పాడు. వాడు ఊళ్ళో విచారించగా ఆ కుంకుమ పువ్వు పొరుగురిలో ఉన్న పెద్ద దుకాణంలో తప్ప మరెక్కడా దొరకదని తెలిసింది. రాజుగారి భోజన సమయం కావస్తున్నది. ఈలోగా రాజు జమీందారుకు కబురు పెట్టి,
నేను వేటలో కొద్దిగా గాయపడిన కారణంగా వైద్యులు కుంకుమ పువ్వు వాడరాదంటున్నారు. మీరిప్పటికే పదార్థాలు అవి చేయించి ఉంటే నా కోసం మళ్ళీ వంట చేయించండి. కొంచెం ఆలస్యమైనా పర్వాలేదు.
అన్నాడు. ఈ వార్త రఘువీరుడికి తెలిసింది. అతడి గుండె తేలికపడింది. అసలు కుంకుమ పువ్వు లేకుండానే వంట పూర్తి కావడం వల్ల రాజుకి సకాలంలోనే భోజనం వడ్డించబడింది. రాజు ఆశ్చర్యపోయాడు. భోజనం ఆలస్యం కానందుకాయన జమీందారును మెచ్చుకున్నాడు. మర్నాడు రాజు తనకు జరిగిన ఆతిథ్యం విషయంలో ఎంతో తృప్తి చెంది ఆ గ్రామానికి ఎన్నో సదుపాయాలు కలగచేస్తానని వాగ్దానాలు చేశాడు. అంతేగాక గ్రామ పెద్దలందరి ముందు రఘువీరుణ్ణి పిలిచి,
నీ గురించి విన్నాను. నీ వంటి సామర్థ్యుడు దొరికిన ఈ జమీందారు, గ్రామస్తులు చాలా అదృష్టవంతులు.
అంటూ మెచ్చుకున్నాడు. రాజు వెళ్ళిపోయాక ఊళ్ళో రఘువీరుడి పరపతి పెరిగిపోయింది. అతడు మహారాజు అభిమానానికి పాత్రుడు అయ్యాడని తెలిసి అంతా అతన్ని గౌరవించసాగారు. జమీందారు కూడా రఘువీరుని చేతులు పట్టుకుని,
ఇంతకాలం నిన్ను కన్న కొడుకులా భావించాను. కానీ ఈ రోజు నుంచి నువ్వు నిజంగా నా కన్న కొడుకువే.
అన్నాడు. ఆ మాటలకు రఘువీరుడు సంతోషించకపోగా ఎంతో బాధతో,
నేనిక మీ దగ్గర ఉండదలచలేదు. ఏ పట్నమో పోయి స్వతంత్రంగా బతుకుతాను. రాజంతటి వాడు వచ్చినా మీరు మీ అతి నిదాన స్వభావం మార్చుకోలేదు. ఆ కుంకుమ విషయంలో ఏ దైవశక్తి మనల్ని కాపాడింది. రాజుగారు మన ఆతిథ్యానికి పూర్తిగా తృప్తి చెందాడు. ఇందువల్ల మీలో నిదాన గుణం మరింతగా పెరిగిపోతుంది. మీరు ఇక్కడికి ఏ చక్రవర్తినో ఆహ్వానించినా ఆహ్వానించవచ్చు. ఇప్పుడు జరగబోయేదేమిటో నేను ఊహించగలను.
అన్నాడు. ఆ జవాబుకు జమీందారు పెద్దగా నవ్వి
గ్రామ పెద్దలందరి ఎదుట రాజుగారు ఆతిథ్యం ఇచ్చిన నన్ను కాక నిన్ను ఎందుకు మెచ్చుకున్నారనుకుంటున్నావు? ఆయన అనుచరులు నన్ను గురించి, రాత్రి జరిగిన దాని గురించి సర్వం ఆయనకి చెప్పేశారు. వెళ్లే ముందు ఆయన నా అతిథిదానం విషయమై చాలా గట్టిగా హెచ్చరించాడు. తెలిసిందా? రాజంతటి వాడి హెచ్చరికనే పాటించకపోతే జమీందారికే ముప్పు. అర్థమైందా?
అన్నాడు. రఘువీరుడు అర్థమైనట్టు చాలా సంతోషంగా తలాడించాడు.
భలే భలే, కథ చాలా బాగుంది కదా? కథ కంచికి, నిద్ర కంటికి, మనం ఇంటికి. ఇలాంటి కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.